ఏపీలో స్క్రబ్ టైఫస్ వ్యాధి పెరుగుతున్న పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా గోదావరి జిల్లాలో, కాకినాడ జిల్లాలో కూడా వీటి సంఖ్య పెరుగుతూ వస్తుంది. అయితే తలనొప్పి జ్వరం వస్తుందా, లేక తలనొప్పి వామిటింగ్స్ అవుతున్నాయా, లేక తలనొప్పి దురదలు లాంటివి వస్తున్నాయా? అయితే అస్సలు నిర్లక్ష్యం చేయకండి అంటూ కాకినాడ జిల్లాకు సంబంధించి Tuni Guru neuro multi speciality hospital Guruprasad పేర్కొన్నారు. వీటి symptoms ఏ విధంగా ఉంటాయి, వాటిని ఎలా గుర్తించాలి, అవి వస్తే త్వరగతిగా మనం ఆ వ్యాధి నుంచి ఏ విధంగా బయటపడాలి, తినవలసిన పదార్థాలు ఏంటి, తినకూడనివి ఏంటి, ఇలా పలు విషయాలు క్లుప్తంగా వైద్య నిపుణులు వివరించారు. ఒకసారి వీక్షిందాం.
అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ గురుప్రసాద్ ఎల్లంశెట్టి. అయితే స్క్రబ్ టైఫస్ ఫీవర్స్ ఎక్కువగా ఆంధ్రప్రదేశ్లో నమోదవుతున్నాయి. మొట్టమొదటిగా చిత్తూరు డిస్టిక్లో ఎక్కువగా ఉన్నాయి, తర్వాత మన కాకినాడ డిస్టిక్లోనే ఎక్కువగా ఉన్నాయి. కావున ఎవరైనా సరే జ్వరంతో పాటు తలనొప్పి, వాంతులు, క్రాంప్స్ అంటే పిక్కల నొప్పులు ఎక్కువగా ఉన్నా, జ్వరంతో పాటు దురదలు వస్తున్నా, ఎక్కడైతే ఇక్కడ నల్లి లాంటి పురుగు అంటారు స్క్రబ్ టైఫస్ని, అది ఎక్కడైతే మనకు కుడుతుందో అక్కడ దురదలు, నల్లటి మచ్చలు ఏర్పడతాయి. జ్వరంతో పాటు నల్లటి మచ్చలు ఏర్పడి తలనొప్పి, వాంతులు, విరోచనాలు, దగ్గు, ఇలాగా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ symptoms రావటం. ఇది మనం డిలే చేస్తే తలకు పాకటం, మెనింజైటిస్గా రావటం. ఈవెన్ ఈ స్క్రబ్ టైఫస్లో కూడా ప్లేట్లెట్స్ తగ్గుతాయి. చాలామంది డెంగ్యూ fever వల్ల ప్లేట్లెట్స్ తగ్గాయనే రీతిలో డిలే చేసుకోవడం treatment, ఈవెన్ ఈ స్క్రబ్ టైఫస్లో కూడా ప్లేట్లెట్స్ తగ్గే అవకాశం ఉండటం, ఇవన్నీ కూడా ఎక్కువగా కేసు నమోదవుతున్నాయి. విజయనగరంలో రీసెంట్గా ఒక పేషెంట్ చనిపోవడం కూడా జరిగింది, డిలే diagnosis వల్ల చనిపోవడం జరిగింది. కావున ఎవరైనా సరే తలనొప్పి, వాంతులు, జ్వరం, నల్లటి మచ్చలు ఏర్పడినట్లయితే వెంటనే ఉన్నటువంటి దగ్గరలో ఉన్నటువంటి స్పెషలిస్ట్ని కలవటం, మనకు దగ్గరలో ఉంటే మన hospital రావటం చేయటం వల్ల దీన్ని నివారించుకోవచ్చు. అయితే ఇది ఒకరి నుంచి ఒకరికి పాకదు కాబట్టి, స్ప్రెడ్ అవ్వదు కాబట్టి కొంచెం ఆ విషయంలో అంటువ్యాధి లాగా ఉండదు. అందరూ జాగ్రత్త పడతారని కోరుకుంటూ అందరికీ నమస్కారం.